హాయ్ ఫ్రెండ్స్, భరణి గారు ఎవరి వల్ల ఎలిమినేట్ అయ్యారు? తన ఆట తీరు వల్ల లేదంటే దివ్య లేదా తనూజ వల్ల ఎలిమినేట్ అయ్యారా? ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. భరణి గారు ఫస్ట్ నుంచి కూడా బిగ్ బాస్ హౌస్ లో చాలా నీట్ గా ఉంటున్నారు. తన ఆట తీరు కూడా చాలా బాగుంటుంది. తన శక్తికి మించి, అంటే తన వయసుకు మించి ఆ, కొత్త జనరేషన్ తో పోటీ పడుతూ గేమ్స్ బాగా ఆడుతున్నారు. ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని ఏమనట్లేదు. కాకపోతే స్టార్టింగ్ నుంచి కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. తను తనుజాతో పెట్టుకున్న బాండ్ లేదా దివ్యతో పెట్టుకున్న బాండ్ మంచిదా కాదంటే, బాండ్లు బంధాలు పెట్టుకోవడం మంచిదే, కానీ అది జెన్యూన్ గా ఉండాలి. ఏదైనా సరే జెన్యూన్ గా ఉంటేనే అది జనాలు హర్షిస్తారు. తను తనుజతో బాండ్ పెట్టుకుంటూనే తన వల్లే తను ఇబ్బంది పడుతున్నట్టు, అంటే తనుజ వల్లే తను ఇబ్బంది పడుతున్నట్టు అందరి దగ్గర చెప్పటం అది జరుగుతుంది. ఎప్పుడైతే దివ్య వచ్చిందో, దివ్య బయట నుంచి వచ్చినప్పుడే భరణి గారికి ఫస్ట్ ప్లేస్ ఇచ్చింది. ఎందుకంటే తన స్ట్రాటజీ అది. తనుజ బాగా అయిపోయింది కదా, భరణి గారితో బాండ్ పెట్టుకొని నాన్న నాన్న అనుకుంటూ నేను కూడా అలాగే వెళ్తే నాకు చెడ్డ పేరు కూడా రాదు, లేదా ఏ బాయ్ ఫ్రెండో లేదా ఫ్రెండ్ లాగా ఉంటే చెడ్డ పేరు రావచ్చు అనే ఉద్దేశంతో భరణి గారు అయితే ఒక తండ్రి స్థానంలో ఉన్న మనిషి, తనతో బాండ్ పెట్టుకుంటే తను హైప్ అవ్వచ్చు, తను గేమ్ బాగా ఆడొచ్చు అనే ఉద్దేశంతో బాండ్ పెట్టుకుంది. ఎప్పుడైతే దివ్య వచ్చిందో భరణి గారి ఆట తీరులో కూడా మార్పు వచ్చింది. తనతోనే ఉండడం ఎక్కువగా, దివ్యాని బాగా నమ్మేసి, అంటే తను బయట నుంచి వచ్చి తనకి ఫస్ట్ ప్లేస్ ఇచ్చింది అనేసరికి తను ఏదో చాలా మంది ఫ్యాన్స్ బయట ఉన్నారు, నేను ఆడే ఆట తీరు చాలా బాగుంది, నా వల్ల నన్ను ఏమైనా అన్న వాళ్ళే ఎలిమినేట్ అయిపోతున్నారు అన్నది అనుకుంటూ వచ్చారు అతను. కానీ అది కోఇన్సిడెంట్ అయ్యి ఉండొచ్చు, తను తనని అనడం వల్లే ఎలిమినేట్ అయిపోతున్నారు అనేది కరెక్ట్ కాదు కదా. దివ్య ఎప్పుడైతే వచ్చిందో భరణి గారి ఆట తీరులో కూడా మార్పు వచ్చింది. నిజం చెప్పాలంటే భరణి గారు ఇంకా బాగా ఆడి ఉండొచ్చు. తనకున్న పొటెన్షియాలిటీకి, తనకున్న ఫేమ్కి ఇంకా టాప్ ఫైవ్లో ఉంటారనే అనుకున్నాం. కానీ తను ఏంటంటే ఎప్పుడు ఈ బాండ్స్ పెట్టుకొని ఎప్పుడు ఇద్దరితోనే ఉండడం, వాళ్ళనే నమ్మడం, బాగా దివ్యాని బాగా నమ్మేయడం వలన అతనికి అది మైనస్ పాయింట్ అయిందనే చెప్పొచ్చు. తను ఈ బాండ్లు బంధాలు పెట్టుకోకుండా ఆడుంటూ ఆడి ఉంటే ఇంకా చాలా బాగా ఫస్ట్ ప్లేస్ అదే టాప్ ఫైవ్లో ఉండి ఉండొచ్చు. తన ఆట తీరు మారిపోవడం వల్ల, కొంత దివ్య వల్ల తను ఈ రోజు ఈ స్టేజ్కి రావాల్సి వచ్చిందని అనుకుంటున్నాను. తనుజతో బాండ్ పెట్టుకున్నప్పుడు కూడా అతనికి మంచి పేరే ఉండేది. తనుజతో బాండ్ పెట్టుకున్నాక ఎప్పుడైతే దివ్య వచ్చిందో తను ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యి తనని తనకి చెప్పలేక తనకి చెప్పలేక మధ్యలో నలిగిపోవడం జరిగింది. తనకి అందరూ హింట్స్ ఇచ్చారు కూడా, అయినా సరే తన ఆట తీరు మార్చుకోలేదు. తన ఆట తీరు వల్లే తను ఈ రోజు ఎలిమినేట్ అయ్యారని నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్ తను అందరికీ హెల్ప్ చేస్తా, టైం వచ్చినప్పుడు హెల్ప్ చేస్తా అంటూ మాటలు ఇవ్వడం, అవి తప్పడం, అది కూడా ఒక మైనస్ పాయింటే. రీతుకు కూడా నేను నీకు హెల్ప్ చేస్తా అని చెప్పి టైం వచ్చినప్పుడు హెల్ప్ చేయకపోవడం వల్ల అదే కారణంగా చూపించి రీతు భరణి గారిని నామినేట్ చేయడం జరిగింది. ఇది కూడా ఒక మైనస్ పాయింటే భరణి గారికి. తను ఎంతో బాగా ఆడాల్సింది కూడా తను ఓవర్ థింకింగ్ వల్ల, అంటే నేను ఏది చేసినా కరెక్టే, నేను చాలా మంచోడిని, నేను సేఫ్గా ఆడుతున్నాను, నేను అంటే మైండ్లో అంతా ఏదో ఒకటి పెట్టుకొని ఆడుతున్నాను అని చెప్పి ఓవర్ థింకింగ్ చేసి దివ్య చెప్పిన మాటలు ఇవన్నీ నమ్మి తన గేమ్ని తనే చెడగొట్టుకున్నారు అతను. దివ్య తన స్ట్రాటజీ ప్రకారం తను వచ్చింది. ఇతన్ని ఉపయోగించుకొని, అంటే ఎలాగైతే తనుజాని బాగా అందరూ ఎంకరేజ్ చేస్తున్నారో నన్ను కూడా అలాగే ఎంకరేజ్ చేస్తారు అనుకుని ఆడింది. Thank you for.